నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. నిరుద్యోగులకు కాంగ్రెస్ సర్కార్ గుడ్ న్యూస్, అదేవిధంగా తీపి కబురు చెప్పేందుకు సిద్ధమైనట్టుగా తెలుస్తుంది. ఈ మేరకు cm revanth reddy ఆర్థిక శాఖకు కీలక ఆదేశాలు జారీ చేశారని చెప్పేసి తెలుస్తూ ఉంది. సో ఇప్పటికే టీఎస్పీఎస్సీకి సంబంధించి ప్రక్షాళన చేసినటువంటి రేవంత్ రెడ్డి సర్కార్ త్వరలో ఉద్యోగాలకు సంబంధించి ఖాళీలను వెంటనే రెడీ చేయాలని చెప్పేసి ఆర్థిక శాఖకు ఆదేశించారు అని చెప్పేసి తెలుస్తోంది. ఇక ఆర్థిక శాఖ ఖాళీలపై కూడా అప్రూవల్ ఇస్తే టీఎస్పీఎస్సీకి సంబంధించి జాబ్ నోటిఫికేషన్ల ప్రక్రియ ఫిబ్రవరి నుంచే మొదలు కానుంది. సో శుక్రవారం ఏదైతే టీఎస్పీఎస్సీ చైర్మన్గా మహేందర్ రెడ్డితో పాటు సభ్యులు సైతం కూడా కొంత బాధ్యతలు చేపట్టారు. ఇక త్వరలోనే టీఎస్పీఎస్సీకి సంబంధించి సమీక్ష నిర్వహించనున్నట్లు కూడా తెలుస్తోంది. సో యూపీపీఎస్సీ తరహాలో ప్రతి ఏడాది ఉద్యోగాల నియామక ప్రక్రియ చేపట్టాలని చెప్పేసి కొత్త బోర్డు కొంత ప్రభుత్వం అదేవిధంగా ఆర్థిక శాఖతో సమన్వయం చేసుకోనున్నట్లుగా కూడా కొంత తెలుస్తుంది. సో అభయహస్తం హామీల్లో ఏదైతే భాగంగా ఉన్నటువంటి జాబ్ క్యాలెండర్లో విడుదల చేయాలని చెప్పేసి కాంగ్రెస్ హామీ ఇచ్చింది. సో రెండు లక్షలకు సంబంధించి ఉద్యోగాల భర్తీ ప్రక్రియ ఫిబ్రవరి ఒకటి నుంచి డిసెంబర్ పదిహేనులోగా పూర్తి చేయాలని చెప్పేసి, అంటే ప్రతి సంవత్సరం రెండు లక్షల వరకు ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి జాబ్ క్యాలెండర్ను ఇప్పటికే ప్రిపేర్ చేయాలని చెప్పేసి సిద్ధం చేసుకుంది. సో ఇప్పటికే ఉద్యోగాలకు సంబంధించి అప్లికేషన్ చేసుకున్న వారి ఆ ఫీజు చెల్లించాల్సినటువంటి అవసరం లేదు అని చెప్పేసి ఆ ప్రభుత్వం ప్రకటించింది. సో లోక్సభ ఎన్నికల కోడ్ అమలుకు రాకముందే కాంగ్రెస్ సర్కార్ ఇచ్చినటువంటి జాబ్ క్యాలెండర్ హామీపై కొంత కసరత్తు చేయాలని చెప్పేసి ఆ cm revanth reddy కొంత అధికారులకు ఆదేశించారు అని చెప్పేసి కొంత తెలుస్తుంది. సో టీచర్లకు సంబంధించి కూడా రిక్రూట్మెంట్కు సంబంధించి మెగా డిఎస్సి నోటిఫికేషన్ వేయాలని చెప్పేసి ఆ రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. సో గతంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అయితే తొమ్మిది సంవత్సరాలుగా ఒక్క డిఎస్సి కూడా వేయకపోవడంతో పూర్తి స్థాయిలో ఎన్నికలకు కొన్ని రోజుల ముందు కేవలం ఐదు వేలకు సంబంధించి టీచర్ల పోస్టుల భర్తీకి గత ఏడాది నవంబర్లో నోటిఫికేషన్ చేయగా ఎన్నికల కారణంలో కూడా పరీక్షలు రద్దయ్యాయి. సో ఈ నేపథ్యంలో ఐదు వేల ఉద్యోగాలకు సంబంధించి ఇంకొక మరొక ఏడు వేల ఉద్యోగాలను పూర్తి స్థాయిలో కలిపి మొత్తం పన్నెండు వేల పోస్టులకు సంబంధించి టీచర్లకు మెగా డిఎస్సి నిర్వహించాలని చెప్పేసి ఆ Revanth Reddy finance department of ఉన్నతాధికారులకు ఆదేశించినట్టుగా తెలుస్తుంది. ఏదేమైనా కూడా కొత్త ఏదైతే కొత్త సంవత్సరం ఆ పూర్తి స్థాయిలో ఇచ్చినటువంటి హామీల లక్ష్యంగా రానున్నటువంటి పార్లమెంట్ ఎన్నికల ముందే ఆ జాబ్ క్యాలెండర్తో పాటు ఇటు మెగా డిఎస్సి కూడా నిర్వహించాలని చెప్పేసి ఆ రాష్ట్ర సర్కార్ భావిస్తుంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తున్నాండి హ్యాష్ ట్యాగ్.